అలెగ్జాండ్రిన్ చిలకలు అనే పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? బహుశా విని ఉండరు, కానీ ఖచ్చితంగా చూసే ఉంటారు. అసలే పోను పోను చెట్లతో పాటు కొన్ని పక్షులు, జంతువుల జాతులు కూడా అంతరించిపోతున్నాయి. అయితే ఉన్నవాటినైనా కాపాడుకునే అవసరం ఇప్పుడు మనకి ఎంతైనా ఉంది. అయితే అలెగ్జాండ్రిన్ చిలకల్ని ఓ వ్యక్తి అమ్ముతూ దొరికిపోయాడు. దీంతో సదరు వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. హైదరాబాద్లోని పాత బస్తీలో మహమ్మద్ ఫారూక్ అనే వ్యక్తి ఏకంగా నూట పది అలెగ్జాండ్రిన్ చిలకల్ని అమ్ముతూ అడ్డంగా దొరికిపోయాడు. ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ చిలకల సంఖ్య చాలా వరకు తగ్గిపోవడంతో అరుదుగా కనపడుతున్నాయి. ఇక హైదరాబాద్ వంటి నగరాల్లో అయితే కొన్ని ప్రాంతాల్లో తప్ప అసలు కనపడడం లేదు. ఈ క్రమంలోనే పాత బస్తీలో మహమ్మద్ ఫారూక్ అనే వ్యక్తి ఏకంగా నూట పది అలెగ్జాండ్రిన్ చిలకల్ని అమ్మటం తీవ్ర కలకలం రేపింది. సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు ఫారూక్ ని పట్టుకుని అటవీశాఖ అధికారులకు అప్పగించారు. అతని వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న నూట పది అలెగ్జాండ్రిన్ చిలకల్ని అటవీ అధికారులు జూ పార్కుకు తరలించారు. అలెగ్జాండ్రిన్ చిలకల్ని అక్రమంగా అమ్ముతున్న మహమ్మద్ ఫారూక్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. వన్యప్రాణి చట్టం ప్రకారం చిలకల్ని వేటాడటం నేరమని హెచ్చరించారు.